సొంతగడ్డపై వెస్టిండీస్తో రెండు టెస్టుల సిరీస్ను రెండు సున్నాతో క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా మరో ఆసక్తికర పర్యటనకు సిద్ధమైంది. మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీ సిరీస్ కోసం ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లింది. ఆదివారం నుంచి మూడు వన్డేల సిరీస్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్తో టీమిండియా సీనియర్ ఆటగాళ్లైన కోహ్లీ, రోహిత్ రీ ఎంట్రీ ఇస్తున్నారు. ఐపీఎల్ తర్వాత మళ్లీ మైదానంలోకి అడుగు పెట్టనున్నారు. ఈ సిరీస్కు ముందే టీమిండియా వన్డే కెప్టెన్సీ బాధ్యతల నుంచి రోహిత్ శర్మను తప్పించి శుభ్మన్ గిల్ను సారథిగా నియమించారు. శ్రేయస్ అయ్యర్ వైస్ కెప్టెన్గా ఎంపికవగా కోహ్లీతో పాటు రోహిత్ ఆటగాడిగా బరిలోకి దిగనున్నాడు. వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఏడు టోర్నీని దృష్టిలో పెట్టుకుని కెప్టెన్సీ మార్పు చేశామని చీఫ్ సెలెక్టర్ అగార్కర్ వివరణ ఇవ్వడంతో ఆస్ట్రేలియా పర్యటనపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ సిరీస్తోనే కోహ్లీ, రోహిత్ భవితత్వంపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ మూడు వన్డేల సిరీస్లో రాణిస్తేనే వారు జట్టులో కొనసాగే అవకాశం ఉంది. లేదంటే వారే స్వయంగా రిటైర్మెంట్ ప్రకటించవచ్చని రవిశాస్త్రి వంటి మాజీ ఆటగాళ్లు అభిప్రాయపడ్డారు. దాంతో ఈ సిరీస్లో బరిలోకి దిగే టీమిండియా కాంబినేషన్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. కోహ్లీ, రోహిత్ రీఎంట్రీ నేపథ్యంలో జట్టులో చోటు దక్కించుకునే ఆటగాళ్లు ఎవరు, బెంచ్కు పరిమితమయ్యే ప్లేయర్స్ ఎవరా అనేది చర్చనీయాంశమైంది. పెర్త్ వేదికగా ఆదివారం తొలి వన్డే జరగనుంది. ఈ వికెట్ పూర్తిగా పేస్కు అనుకూలంగా ఉంటుంది కాబట్టి టీమిండియా ముగ్గురు లేదా నలుగురు పేసర్లతో బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. మహ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాలు ప్రధాన పేసర్లుగా బరిలోకి దిగనుండగా పేస్ ఆల్రౌండర్లుగా నితీష్ కుమార్ రెడ్డి కూడా ఉంటాడు. నాలుగో పేసర్ కావాలనుకుంటే స్పెషలిస్ట్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ పై వేటు పడుతుంది. వెస్టిండీస్తో రెండో టెస్ట్లో Kuldeep Yadav player of the match గా నిలిచాడు. కానీ టీం కాంబినేషన్లో భాగంగా అతనికి చోటు దక్కలేని పరిస్థితి నెలకొంది. కెప్టెన్ శుభ్మన్ గిల్ తో కలిసి రోహిత్ శర్మ ఓపెనింగ్ చేయనుండగా విరాట్ కోహ్లీ ఫస్ట్ డౌన్ లో ఆడనున్నాడు. శ్రేయస్ అయ్యర్ నాలుగో స్థానంలో బ్యాటింగ్కు రానుండగా వికెట్ కీపర్గా కేఎల్ రాహుల్ ఐదో స్థానంలో ఆడతాడు. పేస్ ఆల్రౌండర్గా నితీష్ కుమార్ రెడ్డి, స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్ కు అవకాశం దక్కనుంది. బ్యాటింగ్ సామర్థ్యం కలిగిన హర్షిత్ రాణాను ఎనిమిదవ స్థానంలో ఆడించనున్నారు. ముగ్గురు పేసర్లతో మాత్రమే ఆడితే స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ బరిలోకి దిగుతాడు.